పార్లమెంట్ సభ్యురాలుగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సందర్భంలో విశాఖపట్నాన్ని విశాలపట్నంగా చేయాలనేటువంటి సంకల్పం, లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం నిరంతరం చేశానని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పర్యాయం కూడా నాకు మళ్ళీ ఆ అవకాశాన్ని మీ ఓట్ల రూపంలో నాకు ఇచ్చినట్లయితే, మీ ఆశీర్వాదాలు కనుక నాకు ఇచ్చినట్లయితే, అదే విధంగా ఏ రకంగా రెండు వేల పద్నాలుగు వరకు కూడా నేను పనిచేశాను తొమ్మిది నుండి, అదే విధంగా మీ అందరికీ కూడా మళ్ళీ నేను పనిచేస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మనందరి ఆశా కళ విశాఖపట్నాన్ని విశ్వపట్నంగా చూడాలి అని. కనుక విశ్వపట్నంగా చూడాలి అని కనుక మనం భావించినట్లయితే అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మీరందరూ కూడా గుర్తించాలి. అదేవిధంగా గడిచిన నాలుగైదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఏ రకమైనటువంటి సమర్థవంతమైనటువంటి పాలనని, అవినీతి రహిత పాలనని మీకు అందించిందో నేను కొత్తగా వివరించి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావించడం లేదు. ఇవాళ ఎవరు కూడా వేలెత్తి చూపుతూ ఈ అవినీతి జరిగింది అని చెప్పి ఎవరు కూడా గట్టిగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇవాళ భారతదేశాన్ని ఆవిర్భవిస్తున్నటువంటి ఒక గొప్ప ఆర్థిక శక్తిగా మనం భావిస్తున్నటువంటి సందర్భంలో మనకి ఒక అవినీతి రహిత పాలనని అందించేటువంటి, అదేవిధంగా ఒక సమర్థవంతమైనటువంటి పాలనని అందించేటువంటి, అదేవిధంగా దృఢమైన నిర్ణయాలు తీసుకోగలిగేటువంటి పాలనని అందించే.